అన్నమలైని ఇప్పుడు పక్కకు పెట్టి, అంటే పార్టీ ప్రెసిడెంట్ కంటే పెద్ద పోస్టు ఇస్తారేమో, కానీ తమిళనాడులో ఎలక్షన్లో ఆయన ఉండడం చాలా ఇంపార్టెంట్. ఆయన ఫోటోలు ఒకసారి చూడండి. ఆయన ఫేస్లో మరి కొన్ని హావభావాలు మనం గమనిద్దాం.
Adding fuel to speculation that he may be replaced as the president of the Tamil Nadu BJP, K. Annamalai has said that he is not in the running to be the next state chief of the party.
ఎంత పబ్లిక్ని పట్టుకొచ్చాడు.
Replying to a question in Coimbatore, which is really his karma bhumi, so to speak, Mr. Annamalai said, "I'm not in the race to become the next president of the Tamil Nadu BJP.
next President రేస్లో లేడు.
While the BJP has made only modest electoral gains in Tamil Nadu since Mr.
So ఆయన స్వార్థం లేదు, కానీ
Annamalai was appointed the chief of the state unit in 2021, the 40-year-old is credited with giving it much more visibility. It's very important in a state that has proven to be nearly impenetrable for the party." And viewers, he came out and he has today said that he is relinquishing his charge.
అయితే ఇప్పుడు దీన్ని పట్టించుకోవట్లేదు.
Let's have a listen in to that soundbite if we have it. If we don't, it's no problem.
ఆయన చేతనే చెప్పిస్తున్నారు.
Joining Srikaria, senior journalist and editor Mitra, who is a close follower of Southern politics.
నేను కూడా Loksatta పార్టీలో పనిచేశాను. మరి నాకు చెప్పకుండానే వాళ్ళు వేరే పెట్టేశారు. జయప్రకాష్ నారాయణ గారు ఐఏఎస్ అంత గొప్ప వ్యక్తి అని మేము మా సమయం అంతా చాలా విలువైన 3 సంవత్సరాల విలువైన సమయాన్ని యవ్వనాన్ని ఇచ్చాము. ఏమాత్రం ఒక మాట చెప్పకుండా పక్కకు పెట్టేశారు వాళ్ళు. సో మరి ఈయన కూడా పార్టీని అంటే అఫ్కోర్స్ ఖచ్చితంగా నేను చెప్పిండ్రు, ఒప్పించారు. బండి సంజయ్ విషయంలో బీజేపీ చారిత్రాక తప్పిదం చేసింది, ఖచ్చితంగా తెలంగాణలో వచ్చి ఉండేది. తర్వాత బీజేపీ వస్తే ఏం చేస్తారు అనేది మన నార్త్ ఇండియాలో కొన్ని ప్రకటిస్తున్నారు, కొన్ని ఆఫర్స్. మరి సౌత్ ఇండియాలో ఎందుకు ప్రకటించట్లేదు? కొన్ని కొన్ని ఆఫర్స్ ఇస్తే అదే బస్సు ఫ్రీ ఉంటే ఇక్కడ కూడా బీజేపీ వచ్చి ఉండేది. కొన్ని పథకాలు ఇస్తున్నారు నార్త్ ఇండియాలో క్రిస్టియన్స్కి కూడా, మరి కొన్ని కొన్ని డౌన్ అయ్యి ఇస్తున్నారు. మళ్ళీ మీరు ఢిల్లీలో తీసుకుంటే కూడా చాలా ఆఫర్స్ ఇచ్చారు. మరి సౌత్ ఇండియాలో ఇస్తే ఇక్కడ కూడా వచ్చి తీరుతుంది కదా. పథకాలు ఇస్తే ఇవ్వకపోతే మరి గెలిపే లేదు. అన్నమలయం చేయడము మాత్రం నాకైతే ఒక రకంగా ఏడుపు వచ్చేస్తుంది. ఆయన ఐపీఎస్ అంటే very very sincere officer, 42 years young age. 6 నెలలు పాదయాత్ర చేసి బీజేపీని బలంగా తీసుకొచ్చారు. తమిళ్ హిందీ వ్యతిరేక విధానాలు కొన్ని పట్టుకొచ్చారు. మరి వాటన్నిటి ధీటుగా ఎదుర్కొన్నారు. అప్పుడు 18% అంటే ఆ తర్వాత అంటే బీజేపీ 18% వస్తే ఈయనకు 24 ఏమో వచ్చింది, 23% అట్లా వచ్చింది వీళ్ళకి.
ఏఐఏడిఎంకే వాళ్ళకి. సో ఇది రెండు కలిపి ఉంటే ఖచ్చితంగా వీళ్ళు ఎంపీలు ఎక్కువ వచ్చి ఉండేవి. సో దాదాపుగా అంటే చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు అయింది బీజేపీ పని. అక్కడ నుంచి కనీసం ఒక 20 ఎంపీ సీట్లన్నా బీజేపీకి వచ్చి ఉండేది. అంటే ఏఐడిఎంకే కలిసి ఉంటే ఓ 15-20 వచ్చేవి. మీరు ఆంధ్రప్రదేశ్లో కూడా చూశారు కదా, మరి ఆ పార్టీలతో కలవడం వల్లనే మొత్తం దాదాపుగా 20 ఎంపీలు, 16 2 18 వీళ్ళకు 2, సో దాదాపు 20 ఎంపీలు పైన వీళ్ళకు వచ్చేసాయి. అంటే కలవడం వల్ల అలా లెక్కలేసుకున్నారు. అయితే వాళ్ళు అన్నమలని పక్కకు పెట్టమంటే పక్కకి ఎందుకు పెట్టారు? వీళ్ళు అంతా లొంగాల్సిన అవసరం ఏమున్నది? ఇక్కడ చంద్రబాబు ఒక లొంగలే వీళ్ళు, ఎన్నో రకాల చంద్రబాబు ట్రై చేసే వీళ్ళు చాలా గడ్డ పైన కూర్చొని ఉన్నారు అప్పట్లో. అయితే ఇక్కడ మాత్రము ఈయన పక్కకు పెట్టానిసరికి పక్కకు పెట్టేస్తున్నాడు ఏఐడిఎంకే. ఒక్కసారి ఆయన స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే 2026లో సీఎం అవడమే మా లక్ష్యముగా అన్నాడు. ఆయన కొంచెం ఫ్రీడమ్ ఇచ్చి ఉంటే నాకు తెలిసి ఆయన ఇంకా బాగా చేసేవాడేమో. ఎక్కడో ఆయనకు బ్రేక్లు వేసినట్టు అనిపిస్తుంది. బీజేపీ వాళ్ళు మరి హై కమాండ్ ఏం నిర్ణయించుకుంది నాకు తెలిసి తమిళనాడులో ఒంటరిగా గెలవడం కష్టము, అక్కడ అది పోతుంది మనం పోతాము, డిఎంకేని ఎట్టి పరిస్థితుల్లో బొంద పెట్టాలి అనేది వీళ్ళు పట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే డిఎంకే మొత్తం దేశాన్ని నుంచి తమిళనాడును విడదీయాలని చూస్తుంది. కానీ ఏఐఏడీఎంకే కూడా కొద్ది కొద్దిగా ఈ హిందూ వ్యతిరేక ధోరణి అవి ఉంటాయి కాబట్టి మరి వీళ్ళకి కష్టం అక్కడ ఓటు శాతం ఉంది. మరి వాళ్ళను మొత్తం లాక్కొని రావడం చాలా ఇంపాసిబుల్ అనిపించినట్టుంది వీళ్ళకి. కానీ నాకేమనిపిస్తుంది అంటే ఈయనకు ఫుల్ ఫ్రీడమ్ ఇస్తే బీజేపీ మెయిన్ పార్టీగా ఉండి ఏఐడిఎంకేనే తోకపాటి అవుతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ అలయన్స్ చాలా అవసరం, కేంద్రం సపోర్టు ఏఐడిఎంకే వాళ్ళకు కూడా చాలా చాలా అవసరం. వీళ్ళు నింపాదిగా గట్టిగా నిలబడితే వాళ్ళకి ఆళ్ళ బేరానికి వచ్చి ఉండేవాళ్ళు బీజేపీ మెయిన్ పార్టీ అవుతుంది. ఇప్పటికి ఇప్పుడు సర్వే చేస్తే కూడా బీజేపీ నాకు తెలిసి 25-30 వరకు వెళ్ళవచ్చు, పర్సంటేజ్ వాళ్ళది తగ్గుతుంది. సో బేరాలలో వీళ్ళు 70% బీజేపీ 60% తీసుకుని వాళ్ళకి 40% ఇవ్వచ్చు, లేదా 50-50 అయినా చేయవచ్చు. ఇప్పుడు సర్వే చేస్తే తెలుస్తుంది బీజేపీకి ఎంత ఉంది, ఏఐడిఎంకే ఎంత ఉంది అనేది. మరి బీజేపీ చేసి ఉండాలి ఇలాంటి సర్వేలు, చేసిందా లేదో తెలియదు. ఏదేమైనా వాళ్ళు చేస్తే కరెక్టే చేస్తారో అన్న ఆలోచన కొన్నిట్లో అనిపించింది నాకు. ముఖ్యంగా మోడీ తీసుకున్నప్పుడు నేను వ్యతిరేకించేవాడిని, అంటే మోడీ ఏంటి అని గొప్పతనం అనుకునేవాడిని. ఎక్కడ తర్వాత యోగిని ఎక్కడ నుంచి పట్టుకొచ్చేసేసరికి అదేంటి యోగిని ఎక్కడ పట్టుకొచ్చాడు, అక్కడ ఉన్న కష్టపడే అనుకునేవాడిని. కానీ అంటే సో బీజేపీ సెలక్షన్ కరెక్టే అనిపించింది, కానీ ఇప్పుడు చూస్తుంటే బాధేస్తుంది ఇక్కడ విషయంలో. కామెంట్లలో చూస్తే కూడా ప్రతి ఒక్కళ్ళు ఏడిచినట్టుగా మాట్లాడుతున్నారు. అసలు అన్నమలని పక్కకు పోతే ఏంటి, ఇప్పుడు ఏ లీడర్ వచ్చినా రిప్లేస్ చేయడం చాలా చాలా కష్టం. సో బీజేపీ తోకపాటు అయిపోతుంది, ఏఐడిఎంకే మెయిన్ పార్టీ అవుతుంది. మరి వీళ్ళకి ఎన్నో కొన్ని సీట్లు ఇచ్చేస్తారా, సీట్లది బేరం అయ్యిందా? అయినా మీరు మరీ బీజేపీ వాళ్ళకి అంత లొంగిపోవడం అంటే ఏంటి ఏఐడిఎంకే? ఇప్పుడు గనక స్టేట్లో ఈయనను అన్నమల వదిలేస్తే ఖచ్చితంగా ఈయన మెయిన్ ఆపోజిషన్ బీజేపీ అవుతుంది. ఆయన అంత బాగా తీసుకొచ్చాడు బీజేపీని గ్రౌండ్ నుంచి అద్భుతంగా డెవలప్ అయ్యి. ఇక్కడ కూడా బండి సంజయ్ చాలా చాలా బాగా తీసుకొచ్చాడు, బండి సంజయ్ని పక్కన పడేశారు. వాళ్ళ వీళ్ళు కంప్లైంట్ చేస్తే పక్కకు పడేస్తే, అట్లయితే యోగిని కూడా పక్కన పడేయాలి. యోగి మీద కూడా చాలా కంప్లైంట్లు వచ్చినాయి. మరి మోడీ గారి పైన కూడా చాలా అంటే చాలా వచ్చినాయి. ఆయన కూడా పక్కన పడేస్తే ఈసారి బీజేపీ మొత్తం ఖతమే అయిపోయేది. సో కంప్లైంట్లు వచ్చినా సరే బలమైన నాయకుడిని వదులుకోకూడదు, ఆయనను ఉంచాలి ఎట్టి పరిస్థితుల్లో. అయితే మెయిన్ ఆపోజిషను ఒకవేళ వీళ్ళు ఓడిపోయినా మెయిన్ ఆపోజిషన్ బీజేపీ అవుతుంది. తర్వాత ఎలక్షన్లో బీజేపీ రూలింగ్లకు వచ్చి తీరుతుంది నెక్స్ట్ ఎంపీలో. ఎందుకంటే 2026 చాలా వరకు ఈయన తెస్తాడు అన్నమలై అనేది ఉంది నాకు. ఏఐడిఎంకే కూడా వాళ్ళు వెంటబడి వాళ్ళు బతిలాడి మాకు 30% 40% అయినా ఇవ్వండి అనేటట్టుగా తెచ్చుకుంటాడు ఆయన. అంత ఆయనకు ఫుల్ పవర్స్ ఇస్తే. ఇప్పుడైతే ఆపోజిషన్ అనేది లేనే లేదు. ఆపోజిషన్ అంటేనే అన్నమలై ఉన్నాడు అక్కడ. సో ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా పబ్లిక్ కూడా వన్ సైడ్ బీజేపీ వైపు వచ్చేస్తారనేది నా నమ్మకం. అది పోనీ నా నమ్మకం పక్కన పెట్టి సర్వీస్ చేయించాలి కదా. ఇప్పుడు ఆయనను పక్కన పెట్టాను కానీ ఎలా పక్కన ఎలా పెడతారు? ఆయన అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి, ప్రెసిడెంట్గా ఉంచాలి. ఆయనకి ఇంకా ఏ పదవి ఇచ్చినా ఆయన వేరే నేషనల్ లెవెల్లో ఇచ్చినా కానీ కాదు, అక్కడ తమిళనాడులో ఉండాలి. ఆయన తమిళ్లో అంత అద్భుతంగా అంత ఎక్సలెంట్గా ఆయనకున్నంత రెస్పాన్స్ ఇప్పుడు మీడియాలో కూడా ఆయనకు ఎన్ని ఛానళ్ళు చూడండి ఎంత అద్భుతంగా రెస్పాన్స్ ఇస్తారంటే చాలా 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 బాగుంది ఆయనకి. మరి ఎలక్షన్కు 1 year ఉంది, ఆయన గనక ఉంటే ఆయనకు ఫుల్ పవర్స్ ఇస్తే డెఫినెట్గా ఆయన చూడండి ఫేస్లో అసలు ఎన్నెన్ని చేశాడు ఈయన. తమ్నేలని నాకు చాలా బాగా కనబడ్డాయి. అంటే కొట్టుకోవడం అనేది, అసలు చెప్పులు వేయనన్నాడు, పట్ట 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 కొట్టుకొని ప్రభుత్వం దిగిపోయిన దాకా. గుళ్ళను కూడా ప్రభుత్వం నుంచి రిలీజ్ చేస్తా అని చెప్పారు. మరి ఇప్పుడు ఏఐడిఎంకే చెప్పగలుగుతుందా? ఇప్పుడు ఆయన ఏం చెప్పలేడు. ఇక ఈయననే పక్కకు వెళ్ళిపోతే ఎవరు ఎట్లా నమ్మాలి ఇక పబ్లిక్ బీజేపీని? ఎంతవరకు ఆయన నమ్మి వచ్చేసారు.
సో ఇది మాత్రం చాలా తప్పని మరీ మరీ నాకు అనిపిస్తుంది మిత్రులారా. మీరేమంటారు? కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోలు చాలా వెళ్ళాలి. ఎవరు చెప్పని విషయాలు కూడా మనం చెప్పబోతున్నాం. వీరరాఘవరెడ్డి రిలీజ్ అయ్యాడు, దాని మీద సపరేట్ వీడియో చేస్తాను. ఇంకా అందరూ తెలివిగా పెరిగేటట్టు, తెలివి పెరిగేటట్టుగా, ప్లస్ ఐకమత్యంగా మనము దుర్మార్గాన్ని, అన్యాయాన్ని ఎదుర్కొనేటట్టుగా మనకు ఒక టీం తయారు చేస్తున్నాం. సో మీ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు శ్రేయోభిలాషులు. మీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా మన ఒక టీం ఉంటుంది, మీకు సపోర్ట్ చేసి మిమ్మల్ని ఆ సమస్య నుంచి బయటపడేస్తాం. సో జై హింద్ మిత్రులారా, జై శ్రీకృష్ణ. ఒకసారి అన్నమలై వీడియోలను చూడండి, ఒక కొట్టుకునే వీడియో ఇది. ఆశీర్వదిస్తున్నాడు మోడీ. ఇంకేంటి ఇందులో కొట్టుకునేవి అన్నీ వచ్చాయి. ఒకటి మర్చిపోయాడని చెప్పాను, చెప్పడం ఈయన కులము ఇప్పుడు ఉన్న ఏఐడిఎంకేలో ఉన్న మెయిన్ లీడర్ ఒక కులము ఒకటేనంట. సో తద్వారా మళ్ళీ కొత్త కులమును బీజేపీలో పెట్టాలని చూస్తున్నారు, సో that ఆ కులం వాళ్ళ ఓట్లు రావాలని. కానీ కులం కన్నా powerful person is more efficient ఇక్కడ ఇంపార్టెంట్. ఇక్కడ రెడ్డి ఉన్నప్పటికీ మరి రెడ్డి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గనక తెలంగాణలో వచ్చి ఉండకపోతే కాంగ్రెస్ చచ్చి ఉండేది. కాంగ్రెస్కి ప్రాణం ఆక్సిజన్ ఇచ్చింది రేవంత్ రెడ్డి. ఆయన అందరు రావడం, ఇందులో బండి సంజయ్ పోవడం, రెండు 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 చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. బండి సంజయ్ పోకపోతే కూడా రేవంత్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేయకేసేది కాదు. ఒకవేళ రేవంత్ రెడ్డి రాకున్నా ఇది ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ గెలిచేది కాదు. సరే మిత్రులారా చూడండి ఇంకా. సో ఈ స్టాలిన్ డెలిమినేషన్ ఫియర్స్ ఏదో ప్లాన్ ఉంటుందో అనిపిస్తుంది, మరి చూడాలి. ఆయన మాత్రము చాలా బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది. వేరే వాళ్ళు పెడతారు అయిష్టంగా. అప్పుడు కూడా బండి సంజయ్ చాలా అయిష్టంగానే ఫ్యాన్స్ను నచ్చ చెప్పాడు. తప్పదు, వాళ్ళకి చెప్తారు, మీ ఫ్యాన్స్ నువ్వే నచ్చ చెప్పరు ఆయన, లేకపోతే వాళ్ళు వినరు అని వీళ్ళు వచ్చి చెప్తారు. లేకపోతే అధ్యక్ష పదవిలో అన్నమలై సంచలన ప్రకటన, స్టెప్ డౌన్ Tamil Nadu BJP ప్రెసిడెంట్గా మరి ఎవరిని పెడతాడు? Who can replace Annamalai? ఈయన ఒక ఐపీఎస్ కావడం వల్ల మీడియా కూడా ఎగ్జాక్ట్గా ఆన్సర్ చెప్తాడు. చూడండి ఆయన ఎంత రిస్క్ చేశాడు, ఆ కొట్టుకోవడం ఏంటి, అది బాగా సెన్సేషన్ నేషనల్ లెవెల్ వెళ్ళిపోయింది. అంటే ఇలాంటి థాట్స్, ఇలాంటి ఐడియాస్ అందరికీ రావు, ఆ వచ్చిన వదలకూడదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎలా కాంగ్రెస్ తీసుకొచ్చాడు, అట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ తీసుకొచ్చాడు అప్పట్లో. అంటే అలాంటి టాలెంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. కేసీఆర్ మరి తెలంగాణలో తేగలిగాడు. అంటే వీళ్ళను మనం పక్కన పెట్టలేము. సో పెడితే ఆ పార్టీ నాశనమే. ఓకే ఫ్రెండ్స్, మరి కంటిన్యూ చేస్తున్నాం వీడియో. బాయ్.